హలో, సంక్రాంతి పండగలో కొన్ని ప్లేసెస్లో ఖచ్చితంగా చేసుకునేది pulagam అండి. pulagam పెసరపప్పుతో కలిపి చేస్తారనమాట. ఇది నేను ఎక్కడ చూశాను అంటే జాలాది వెళ్ళినప్పుడు యశు వాళ్ళ అత్తగారు చేశారనమాట. అండ్ మీకోసం షోలో కూడా నేను చేసి చూపించాను. మీకు కనుక pulagam చేయడం రాకపోతే, ఇప్పుడు చేయకపోతే ఇప్పుడు స్వప్న చూపిస్తుంది, చేయండి. చాలా చాలా సింపుల్. ఒక రకంగా మనం పొంగల్ ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. సో ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, రెగ్యులర్ సోనా మసూరి రైస్. బియ్యం ఎంత తీసుకుంటున్నామో అందులో సగం పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని ఒకసారి మంచిగా కడగండి. పెసరపప్పు బియ్యం కడిగి ఇలా పెట్టేశాను, వాటర్ తీసేసా. ఇప్పుడు ఇందులో చూడండి, కమ్మటి నెయ్యి, మన ఇంట్లో కాచిన నెయ్యి, స్వప్న కాసిన నెయ్యి. సో ఒక స్పూన్ తీసుకొని వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో కాస్త జీలకర్ర, కాస్త సాజీర, జీలకర్రతో పాటు కాస్త సాజీర వేయండి, బాగుంటుంది. రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క. ఈ మసాలాల మటుకి ఆప్షన్ మీ ఇష్టము, జీలకర్ర సాజీరా మటుకి ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు, ఇవి కాస్త వేగాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెమే, అంటే లైట్గా పసుపు, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు, కానీ వేస్తే బాగుంటుంది, కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు వేసేయండి. నెయ్యిలో బాగా వేయించుకోవాలి. చక్కగా బియ్యం పెసరపప్పు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు గ్లాసుకి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇంకా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొక కొంచెం గ్లాస్ వేసుకోవచ్చు, కానీ pulagam ఎప్పుడు మరీ మెత్తగా ఉండకూడదు. పొంగల్ అయితే మెత్తగా ఉంటుంది, pulagam నాన్. మూడు నుండి మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు అండి. అంటే మీరు తినే దాన్ని బట్టి కొంచెం మెత్తగా కావాలి అంటే త్రీ అండ్ హాఫ్ వేసుకోండి, లేదా ఫోర్ గ్లాసెస్ వేసుకోండి. నేనైతే మామూలుగానే చేస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న రైస్కి సరిపడా ఉప్పు వేసేయాలి. కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్లు రానివ్వాలి. మూడు విజిల్లు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేశాను, లోపల ఉన్న ప్రెషర్ కూడా పోయింది. చక్కగా అన్నం బాగా ఉడకాలన్నమాట, మంచిగా విడివిడిగా అవ్వాలి. ఇదే pulagam. జస్ట్ బౌల్లోకి తీసుకుందాం. సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ కొత్త రెసిపీతో కలుద్దాం. Take care, bye.